అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ఆరోగ్య విపత్తు తలెత్తింది. కలుషిత నీరు తాగి గత 10 రోజుల్లో అధికారికంగా ఇద్దరు, అనధికారికంగా 10 మంది చనిపోయినట్లు లెక్కలు చెప్తా ఉన్నారు. వేలాది మంది అఫీషియల్గా, అన్అఫీషియల్గా వేలాది మంది ప్రభుత్వ ఆసుపత్రుల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో, గ్రామాల్లో, పట్టణాల్లో ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గర కూడా వేల మంది ఈ కలుషిత నీరు తాగి అస్వస్థతకు గురై హాస్పిటల్స్లో అడ్మిట్ అయినట్టు పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఇవాళ గుంటూరులో ఇటీవల కలుషిత నీరు తాగి ఇద్దరు చనిపోయారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే 25 మంది పైన అడ్మిట్ అయ్యారు. గుంటూరు నగరంలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్లో వందలాది మంది అస్వస్థతకు గురై హాస్పిటల్లో ఇన్పేషెంట్లుగా అడ్మిట్ అయి ఉన్నారు. దీని మీద ఆరోగ్య శాఖ మంత్రి అవగాహన రాహిత్యంగా మాట్లాడుతూ ఉంది. నిన్న ప్రెస్ వాళ్ళు అడిగితే అతిసార మరణాలని మీరు ఎలా చెబుతారని చెప్పి ఎదురు ప్రశ్నిస్తూ ఉంది మీడియా వాళ్ళని. గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ చెప్పాడు, ఆ పేషెంట్లు ఎందుకు అడ్మిట్ అయ్యారనేది గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ చెప్పాడు. అది నమ్మా, నువ్వు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, కనీస పరిజ్ఞానం ఉండాలి, సమీక్షలు ఉండాలి అప్పుడప్పుడు శాఖల మీద. అసలు మీకు అప్పచెప్పిన శాఖ ఏంటో మీకు తెలుస్తుందా? ఇవాళ రాష్ట్రంలో అసలు మంత్రులు ఉన్నారా? అప్పగించిన శాఖల పేర్లైనా మీకు గుర్తున్నాయా? ఇవాళ మీ శాఖల మీద సమీక్ష చేయటం, ప్రజా సమస్యల మీద తగిన చర్యలు సకాలంలో తీసుకోవటం, అసలు ఇవేమీ లేవు. ఎదురుదాడి ఒకటే అయిపోయింది. వ్యవసాయ శాఖ మూసేశారు, సంక్షేమ శాఖ అసలు ఊసే లేకుండా పోయింది. అసలు ఏ శాఖకి ఏం చేస్తా ఉన్నారో అసలు మంత్రులు రివ్యూలు ఉండవు. మరీ దారుణాతి దారుణమైన పరిస్థితులు కనపడతా ఉన్నాయి ఇక్కడ రాష్ట్రంలో. సురక్షితమైనటువంటి నీరు లేక, తాగునీరు అందక మరణాలు సంభవిస్తూ ఉన్నాయి. హాస్పిటల్స్లో అడ్మిట్ అవుతూ ఉన్నారు, అనారోగ్యం పాలవుతూ ఉన్నారు. ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి నిమ్మకు నీరెత్తినట్లు చూస్తూ ఉన్నాడు. ఆయన కూడా రకరకాల నాసిరకం మద్యం వాళ్ళు తయారు చేసి పేదవాళ్ల మీదకి వదలటం వల్ల దీనికి అనారోగ్యం గురయ్యి వేలాది మంది చచ్చిపోతూ ఉన్నారు, లక్షలాది మంది అనారోగ్యం దీర్ఘకాలిక జబ్బులు పాలవుతూ ఉన్నారు. అదో పక్క అనుభవిస్తూ ఉన్నారు. ఇది తాగునీరు సరైన తాగునీరు అందక ఈరోజు వేల మంది ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు ఇవాళ కనపడతా ఉన్నాయి. గుంటూరు, విజయవాడ, కర్నూలు లాంటి ప్రాంతాల్లో విపరీతంగా డయేరియా కేసెస్ ఇవాళ రిజిస్టర్ అవుతూ ఉన్నాయి. ఇవాళ మంత్రి మాత్రం ఆ పరిస్థితి లేదంటుంది, ఆమె మాత్రం చీమ కుట్టినట్టు కూడా కనిపించట్లేదు. అసలు ఏమీ లేవన్నట్టు చెబుతా ఉంది. విచిత్రంగా ఉంది మొత్తం కూడా ఈ డయేరియా కేసెస్, అతిసార వ్యాధులు నగరంలో, గుంటూరు నగరంలో కానీ ఇతర నగరాల్లో కానీ, ఒక గుంటూరే కాదు, ప్రధానంగా స్లమ్ ఏరియాస్లో దళితులు, గిరిజనులు, మైనారిటీలు, బలహీన వర్గాల నివాసం ఉండేటటువంటి స్లమ్ ఏరియాస్లో విపరీతంగా ఇవాళ పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఇవాళ ఇంకా చెబుతూ ఉంది, డాక్టర్లు రాష్ట్రంలో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించే సమయం అవసరం ఉంటే ప్రజలకు అండగా ఉంటారంట. అంటే హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించే రోజుల దాకా ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తూ ఉన్నారు మీరు. ఇటువంటి మాటలు మాట్లాడటానికి కొంచెం ఇంగిత జ్ఞానం ఉండాలి. హెల్త్ ఎమర్జెన్సీ రావడం ఏంది, మీరు అప్పుడు వచ్చినప్పుడు మీరు అండగా ఉండేదండి అమ్మా. అసలు ఏ ఇబ్బంది రాకుండా ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తకుండా ప్రభుత్వం అండగా ఉండాలి. కానీ ప్రజలు పిట్టల్లో రాలిపోతుంటే మున్సిపాలిటీ వైద్యారోగ్య శాఖ చోద్యం చూస్తూ కూర్చున్నారు మీరు. దీనికి సమాధానం చెప్పండి. ఇది ఒక గుంటూరు సమస్య కాదు, రాష్ట్రం అంతా ఇదే పరిస్థితి ఉంది. క్లోరినేషన్ జరగదు, వాటర్ పైప్ లైన్స్ సరిగ్గా ఉండదు, drainage water drinking water pipe లైన్లో కలిసిపోతుంటే దాని గురించి పట్టించుకునే వాళ్ళు లేడు. మున్సిపాలిటీ పంచాయతీలకు సంబంధించినటువంటి దాదాపు 14,000 కోట్లు, మున్సిపాలిటీ పంచాయతీలకు సంబంధించి దాదాపు 14,000 కోట్లు దారి మళ్లించటంపై ఈ జగన్మోహన్ రెడ్డికి ఉన్న శ్రద్ధ ప్రజలకి తాగటానికి మంచినీళ్ళు ఇచ్చేదానిలో లేదు. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి నిధులు, డ్రింకింగ్ వాటర్ స్కీమ్స్కి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు ఇవాళ వీళ్ళంతా కూడా దుర్వినియోగం చేశారు. కేవలం 350 రూపాయలకు వచ్చేటటువంటి ట్యాప్ కుళాయి సెట్టు వీళ్ళు 1300 రూపాయలు డ్రా చేశారు. అంటే వేల కోట్ల రూపాయలు ఈ విధంగా దోపిడీ చేయడానికి మాత్రం వీళ్ళకి కుదురుతూ ఉంది. కానీ ఇక్కడ బ్లీచింగు, శానిటైజ్ చేయటం, వారానికి ఒకసారైనా ఇవన్నీ క్లీన్ చేయటం, ట్యాంకులు వాటర్ ట్యాంకులు క్లీన్ చేయటం, వీటి మీద శ్రద్ధ చూపించరు. మేము ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి హయాంలో ప్రభుత్వం ఉన్నప్పుడు గుంటూరుకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి దాదాపు 500 కోట్లు తీసుకొచ్చారు. 90% పనులు పూర్తయినాయి. ఈరోజు ఎక్కడ పోయిందో తెలియదు అండర్ గ్రౌండ్ ఆ డ్రైనేజ్ సిస్టమ్. దాని మీద అసలు పట్టించుకునేవాళ్ళు లేడు. మా హయాంలో నెలకోసారి వాటర్ ట్యాంకులు క్లీన్ చేస్తూ ఉండేవాళ్ళు, ఆరోగ్య పరీక్షలు చేస్తూ ఉండేవాళ్ళు క్రమం తప్పకుండా. ఇవాళ అవన్నీ ఏమీ లేవు. ఇవాళ బ్లీచింగ్, శానిటైజ్ చేయటం ప్రభుత్వ బాధ్యత, ఎప్పటికప్పుడు పరీక్షించుకోవటం.
ఇవన్నీ కూడా కనీస బాధ్యత. తాగడానికి మంచినీళ్ళు ఇవ్వలేనటువంటి ప్రభుత్వం ఇవాళ 2 నెలల ఓట్లు ఆడటానికి రాబోతా ఉంది. సిగ్గుండాలి. అధ్వానమైనటువంటి పరిస్థితులు నగరాల్లో, పట్టణాల్లో కనపడతా ఉన్నాయి. దీన్ని ముందు మీరు అసలు అవగాహన చేసుకోండి, రివ్యూ చేసుకోండి, సమీక్ష చేయండి. ఇవాళ ప్రజలు ప్రాణాలంటే మీకు అంత చులకనగా చెలగాటం ఆడటం అనేది ఏమాత్రం క్షంతవ్యం కాదు. ఇది ఈ విధంగా చూస్తే మాత్రం ఖచ్చితంగా మీకు ఎటు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఎటు ట్రాన్స్ఫర్లు అటోళ్ళు ఇటోళ్ళు ఇటోళ్ళు అటు మారుతూ ఉన్నారు. కానీ ఖచ్చితంగా మిమ్మల్ని మొత్తం టోటల్గా మొత్తం ప్యాక్ చేసి పంపించే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
అంటే మేడం టికెట్ టెన్షన్లో ఉన్నారేమోనండి, క్లియర్ అయిందా లేదా?
ఆమె ట్రాన్స్ఫర్ అయ్యి గుంటూరు వచ్చింది కదా, చల్లు
ఇక్కడ కూడా ఉంచుతారా, మళ్ళీ వేరే ఎక్కడికైనా పంపుతారా?
పోతారు ఎక్కడికైనా సిద్ధం. ఏమన్నా.
టెన్షన్లో ఉండి దీన్ని పట్టించుకోరు.